ప్రైజులా దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైనగాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మరి క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుని కూడా వందనాలు. ప్రియమైన బిడ్డలారా, మీరు లైక్ వల్ల పది మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల పది మంది చేరుతుంది. దేవుడు మీ కుటుంబాన్ని దీవించబడాలని మీ సపోర్టు, మీ విశ్వాసం, మీ ప్రేమ దేవుడి క్రీస్తు ఆయన సాక్షులు ఇప్పుడు మీకు ఉంటాయని మనస్ఫూర్తిగా మనసారి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మీ సపోర్ట్ వల్ల పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దేవుడి ఆశీస్సులు ఇప్పుడు మీకు ఉంటాయని మనస్ఫూర్తిగా మనసారి కూడా ప్రభువుకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు తండ్రి. ఈ లోకములో ప్రభా ఎంతో ప్రేమించావు, మానవులు రక్షించడానికి వచ్చావయ్యా, ప్రేమించడానికి వచ్చావయ్యా. రక్షకుడా, దైవకుమారుడా, సహాయం దయచేయండి, ఆశ్రయించండి ప్రభా. ఈ లోకములో మాకు నాయన నీ ఇష్టలుగా నడిపించే నాయన భాగ్యవంతుడు దేవుడు నాయన. అయా నాయన, ఈ లోకములో మమ్మల్ని రక్షించడానికి నాయన ఎంతో కృపగల దేవుడు నాయన. ఈ లోకములో నాయన ఆమె చేసిన అపరాధులు క్షమించడానికి నాయన వచ్చావు తండ్రి. నాయన మమ్మల్ని క్షమించు. నీ దాసులు దాసురాలు ఉన్నట్లుగా ఏ బిడ్డ ప్రభా నీ మీద ప్రార్థనలో ఎకవిస్తే, ప్రార్థనలో ఆరాధిస్తూ, ప్రార్థనలో నడుస్తూ, జీవిస్తూ ఆ ఆరాధిస్తుందో ఆ బిడ్డకి ప్రభా సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ శక్తిని, సంపూర్ణంగా మహిమ పొందినట్లుగా సాక్ష్యం వాడుకోమని ప్రార్థిస్తున్నావు తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ లోకములో ప్రభా మాకు ఆశించేది ఏది ప్రభా, నువ్వు ఉన్నావయ్యా నాయన. ఇష్టలుగా నడిపించే గొప్ప రక్షణ దయచండి, సహాయం దయచని ప్రార్థిస్తున్నావు తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన దేశ విదేశాల్లో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరు సహోదరులను దీవించండి నాయన. ప్రతి ఒక్కరు సేవకులు, పాస్టర్లు, అనేక బిడ్డలకు రక్షణ దయచండి నాయన. కుటుంబం కొరకు, ఆరోగ్యం కొరకు స్వస్థపరచండి ప్రభా. నాయకులకు, కుటుంబాల కొరకు స్వస్థపరచండి, ఆరోగ్యం కొరకు స్వస్థపరచండి అయ్యా. ఏసయ్యా వందనాలు. మేలు చేయండి అయ్యా. ప్రతి కుటుంబం లేవలెత్తండి. డ్రైవర్ ప్రయాణం అంతట్లో తోడుగుండి, కాపుదల, భద్రత ఉంచు, సాక్ష్యం వాడుకమని సహాయం దయచమని ప్రార్థిస్తాం. నీ చిత్తం ఇష్టలుగా నడిపించే గొప్ప వరాలు దయచమని యేసుక్రీస్తు పుణ్యం నేర్చుకున్నా ప్రభ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. మరి ఇందులో చిన్న మాట ఉందండి, మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు మనం తెలుసుకోవాలి. కొన్ని సత్యాలు మీకు నేర్పించాలి.
ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపములు రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు. పాపములు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. వాళ్ళ పూర్ణ హృదయముతో ఉన్న ఉండాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. నిత్య జీవమును విశ్వాసము నిమిత్తముగా ఉండాలని. ఎందుకనక ఈ మాట అంటే, నీవు దీక్ష శాంతంగా ఉంటావు, పూర్ణ మనస్సుతో ఉంటావు, నీ హృదయం నలిగిపోతుంది, నీ హృదయం కుంగిపోతుంది, నీ హృదయమును నలిగిపోయి వేదనతో దుఃఖంతో ఉంటున్నావు, లోక పాపములో ఉన్నావు, నేత్రాస దురాశ జీవగంధములో నలిగిపోయి ఉన్నావు. కనుక నిన్ను రక్షించడానికి వచ్చాడు ఈ లోకానికి. తిమో మొదటి తిమోతి ఒకటి పదిహేనులో వెళ్తే మాట ఉందండి, పాపములు రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకములకు వచ్చెను. వాక్యము నమ్మదగినయు పూర్ణ అంగీకారంగా ఏకుమైనురాలుగా ఉండాలంట. అంటే ఏకుమైనది ఎలా ఉండాలో నేర్చుకోవాలి. అట్టి వారిలో నేను ప్రధానుడును, ఆయన నిత్య జీవమును. యేసుక్రీస్తు ఏంటండి ప్రధానుడు. ఆయన నిత్య జీవమును నిమిత్తమును తమను విశ్వాసించి బోవిన వారికి నేను మాదిరిగా ఉండినలాగన యేసుక్రీస్తు తన పూర్ణమైన దీక్ష శాంతములకు ప్రధాని పాపినై నా యందు కనపడినట్లకు నేను కనికరించబడదును. సకల యుగములకు రాజై ఉండి అక్షయకు అదృష్టములకు అత్యంతములు కుమారుడు దేవుని ఘనతలకు మహిమలకు ఎగుముగా కలిగి ఉండాలని. ప్రియమిడ్డరా, ఈ వాక్యం ఎందుకు వచ్చిందంటే ఒక తిమోతి భక్తున్నాడు. నా కుమారుడైన తిమోతి భక్తి విశ్వాసముకి మంచి మనసాక్షి గల ఉన్నాడు. ఆయన కలిగిన గుచ్చి చెప్పబడిన ప్రవచన వాక్యము ద్వారా గాని ఆయన మంచి పోరాట పాడేవాడు. అటువంటి ఆజ్ఞలకు అప్పగించిన ఆయన మన మనసాక్షి కొందరికి త్రోసివేస్తున్నారు. కానీ విశ్వాసమైన ఓడల బద్దలైపోయినా సరే ఆ వారి వారి చెడిపోవాలి. కానీ అమాయకులైన అలెగ్జాండర్ ఉన్నారు. వీరు దూషింపకూడదు, శిక్షించకూడదు, వీరికి సాతానుకు అప్పగించ అప్పగించది అని అన్ను ఎంతో రకం దూషించారు. కానీ అక్కడున్న నమ్మదలిగిన వాడు విశ్వాసి తిమోతి కుమారుడైన ఎంతో దేవుడి మూలంగా మనసాక్షిగా ఉండేట ఒక ప్రవక్షణదారుగా. ఈ రోజుల్లో మనం ఎలాగుంటున్నాం? మనం పూర్ణ భక్తిగా ఉంటున్నామా? పూర్ణ ఉంటున్నామా? మానవత్వం కలిగి ఉంటున్నామా? నెమ్మదిగా ఉంటున్నామా? సుఖముగా ఉంటున్నామా? ఏ రకంగా బతుకుతున్నాము? ఏ రకంగా అన్నిటికుంటున్నాము? ఒక్కసారి మనం గ్రహించుకోవాలి ప్రియమిట్లరా, ఏ రకంగా మనం ఉంటున్నాము? దేవునికి ప్రార్థన రాలుకుంటున్నావా? ప్రార్థన పరుడుకుంటున్నావా? దేవుని కృతజ్ఞత చెల్లిస్తున్నావా? ఆయన హెచ్చించేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? నేను హెచ్చరిక చేయాలని ప్రార్థన రాలుగుండు, నా కృతజ్ఞత చెల్లించు, నీకు హెచ్చించేస్తా. ఇది మంచిదని రక్షకుడిని యెహోవా దేవుని దృష్టికి అనుకూలమైన ఉందని మనం తెలుసుకోవాలంట. ఆయన మనుషుల రక్షకుడు, సత్యము గుర్చి అనుజ్ఞాల గలవారై ఉన్నారంట, ఉండవాలంట. ఇచ్చి ఉన్న వరకు దేవుడు ఒక్కడే. ఏంటంటే దేవుడు ఒక్కడే, దేవుడికి నరులకు మధ్యను ఆయన ఒక్కడే. ఆయనే మన ప్రభు యేసుక్రీస్తు నరుడు. ఈయనందరికీ విమోచనగా క్రయధనముగా తను తాను సమర్పించుకున్నాడట. క్రయధనము తన తను. ఈ రోజు మనం ఉంటున్నామా? తన తను అప్పగించుకుంటున్నామా? తన తన పో నడుచుకుంటున్నామా? లేదు. ఎందుకనక ఈ మాట ఉందంటే దేవుడి సాక్షిగా దేవుడు తన ఈయన మధ్య ఉన్న దేవుడు క్రీస్తు యేసు నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా ఉండి తను తను అర్పించుకున్నాడు. సాక్ష్యం పుచ్చుకోవాలి. ఆనాడు యోహాను కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఎందుకనికి వస్తున్నాడు, దూతగా వస్తున్నాడు, మన మధ్యకు వస్తున్నాడు. మీరైన పాపములను క్షమించి రాయండి, ఇదిగో రక్షణ పొందండి అని ఎంతో సువార్తగా ఆయన ప్రకటించారు. ఈ రోజుల్లో సత్యాన్ని చూస్తున్నామా? సత్యాన్ని నడుస్తున్నామా? మనం అసత్యాలు బోధిస్తామా? అసత్యాలు వద్దు. దేవుడు చూస్తున్నారు. ఎలాగో చూస్తున్నాడు? ఆనాడు ప్రకటించిన అపోస్తలులకు విశ్వాసమందు సత్యమును గుంచి ఉంచినట. అక్కడ ఉన్న అన్యజనులు బోధకులు నిమిషములు సత్యమే చెప్తున్నారు, అబద్ధములాడుతున్నదని అంజులకు ప్రేమించారు, అంజలు విశ్వాసించారు. ఈ రోజుల్లో కూడా మనం ఎలా ఉంటున్నాం? ప్రతి స్థానంలోనూ ఉంటున్నాం. పురుషులు కోపం వచ్చినట్లు సరామ చేసే వారికి పవిత్రమైన చేతులేసి ప్రార్థన చేస్తూ లేదనుకో, మరియు స్త్రీలకు అనువులక ఉంటున్నారు. మన బుద్ధి ఎలా ఉంటుంది? సర్వబుద్ధులు గారు దేవుని ఉంటున్నామా? దేవుని అంగీకరించి నడుచుకుంటున్నామా? మనం నడుచుకోవాలి ప్రియమిడ్డరా. మనం ఉండి మన తగిన మాత్రం వస్త్రములు చాలా జాగ్రత్తగా ఉండాలి. జడలతోని, బంగారంతోని, మద్యములతోని, మిలికల వెక్కుతోని అలంకరణలకు ఉండద్దు. దైవభక్తి గలవారుగా నీ హృదయములో ఉన్న స్త్రీ గాని, నీ హృదయములో ఉన్న దైవభక్తి గలగా స్త్రీ పురుషుడు గాని ఆయన శక్త క్రియలట్లుగా తను తాను అంగీకరించి హృదయం సమర్పించుకోవాలంట. ఎలా సమర్పించుకోవాలి? స్త్రీలు కంట మౌనంగా ఉండాలంట. స్త్రీలు మౌనంగా ఉండాలి. సంపూర్ణ వివేకగా ఉండి నేర్చుకోవాలంట. స్త్రీలు మౌనంగా ఉండాలి, ఉపదేశించుకోవాలి. పురుషులు కూడా అధికారముగా చేయుటకైనా ఆమె సెలవు ఇయ్యాలంట. మొదటకేంటండి, ఆనాడు చేసింది ఆదాము తర్వాత అవ్వ నిర్మాణించబడి కాదా? నిర్మాణపడలేదా? అంగీకరించలేదా? మరి ఆ రోజు దేవుడు చెప్పింది ఏంటండి? మీరు శాపగ్రస్తులైపోతారు, ఆ పండు తినద్దు అంటే తినేశారు.
అక్కడే పాపం ఉండిపోయింది. ఈ లోకానికి పాపం వచ్చింది. పాపం రక్షించడానికి వచ్చాడు ఈ లోకంలో. ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకుని మనందరికి మన దేవుడి ప్రకారముగా మనస్సాక్షిగా కలిగి ఉండాలంట. ప్రియమిట్లరా, మనం ఎక్కడైనా సరే నిందల పాలైపోతున్నావా? అపవాదున్నట్లు. మన హింసలు పడుతున్నామా? అపవాది ఉంటాడు. మన ఆరోగ్య బలహీనతలైపోతున్నామా? అపవాది ఉంటాడు. జాగ్రత్త. దేవుని ఉందులో దేవుని విశ్వాసము మూలంగా నడిచి ప్రతి ఒక్కరికి ఆత్మసారంగా ఆత్మ విధానముగా నడిపించి మన దేవుని క్రియ నడిపించే విధానముగా శిష్యులుగా నిర్ణయం తీసుకోవాలి. నువ్వు ఎక్కడ ఏ స్థలం ఉంటున్నావో, ఏ పురుషుడైనా ఏ స్త్రీ అయినా ఆయన మనస్సాక్షి కలిగి ఉండు. ధర్మశాస్త్ర ప్రకారంగా దేవుడికి కలిగినట్లుగా, సంబంధం కలిగినట్లుగా ఆయన ఆజ్ఞ ప్రకారముగా ఉండాలి. ఆ కొండ నువ్వు ఎపేక్షలో నిలిచినట్లు హెచ్చించబడలేదా? ఎపేక్షలో ఆ కొండ నిలిచినట్లు మనము కూడా మనస్సాక్షిగా కలిగి ఉండాలని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమిట్లరా, ఈ సత్యం తెలుసుకుని ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవించిన అందరికి ప్రభా, కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, భర్తల కొరకు, భార్యల కొరకు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల కొరకు, ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా సజీవుడా, రక్షకుడా, సహాయం దయచేయండి, ఆశ్రయించండి, నడిపించండి ప్రభా. గొప్ప స్వరాలు దయచండి ప్రభా. నాయనా ప్రేమగల తండ్రి ప్రభా, కుటుంబాల కొరకు, ఆదిగారి కొరకు సహాయం ఇది ఇవ్వండి ప్రభా. ప్రతి క్షణంలో ప్రభా నీలో ఉన్నట్లుగా, ప్రతి క్షణం ప్రభా నిన్ను ఆరాధించినట్లుగా, ప్రతి క్షణంలో ప్రభా నిన్ను హెచ్చించినట్లుగా దర్శించండి. వాళ్ళ రోగములు ముట్టండి, స్వస్థపరచండి. ఏ క్షణంలో లయపరిచి, ఏ క్షణంలో స్వస్థపరిచి విడుదల దయచండి ప్రభా, రక్షణ దయచండి ప్రభా. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయనా ఈ లోకములో మాకు ఆశించేది ఏదిలయ్యా, నువ్వు ఉన్నావయ్యా యేసయ్యా. ఘనమైన కార్యక్రమాలు, ఘనమైన పూర్ణులు నువ్వే హెచ్చించలాగా చేసేవాడు. ఆదరించి నడిపించి గొప్ప స్వరాల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయనా అయ్యా అయ్యా ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయనా మరి ఇలా అయ్యా మరి ఎక్కడో ప్రభావ దేశ విదేశాల్లో పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు భారతీయులు. భారతీయులందరి కోసం ప్రార్థిస్తున్నాం. ఆ భారతీయులు క్షేమంగా ఉన్నట్లుగా, సహోదరులందరూ క్షేమంగా ఉన్నట్లుగా, వాళ్ళ కష్టములను ఆరోగ్య విషయంలో, కుటుంబం విషయంలో, ఫ్యామిలీ విషయంలో అయ్యా నేను జాగ్రత్తగా ప్రభా నీ కాపుదల భద్రత ఉంచండి అయ్యా యేసయ్యా వందనాలు. ప్రతి ఒక్కరు దీవించి ఆశ్రయించండి. అలాగే ప్రభా ఇంకా ఉన్న ప్రభా బిడ్డలందరూ దీవించిన ప్రభా మనసాక్షి కలిగినట్లుగా మనసాక్షి జీవించి విధానాలు పెట్టి ప్రార్థిస్తాం నాయన. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినట్లుగా సంపూర్ణ దీవుల్లో నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తున్నాం అయా ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా నీలో ఉన్నట్లుగా గురు తప్పకని ప్రభా నీలో సాక్షిగా మనసాక్షి ఉన్నట్లుగా దర్శించండి తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన అలాగే ప్రభా వ్యాధుల కోసం ప్రార్థిస్తున్నాం. వ్యాధులు ప్రతి రోగుల బాధపడి వలన తండ్రి చెప్పుకోని బాధ, చెప్పుకోని కన్నీరు, చెప్పుకోని దుఃఖం, చెప్పుకోని హింస, బాధపడుతున్నారు తండ్రి నాయనా యేసయ్యా వందనాలు యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఆ దుఃఖముతో బాధతో నాయన దీవించి ఆశ్రయించిన ప్రభా నాయన నాయన ప్రార్థిస్తున్నా తండ్రి. ఈ లోకంలో మాకు ఆశించింది ఏదయ్యా, నువ్వు ఉన్నావయ్యా యేసయ్యా, నీ స్తుతి స్తోత్రాలు తండ్రి. గొప్ప కార్యము తెచ్చే ప్రభా యేసయ్యా నీ స్తుతి స్తోత్రాలు ప్రభా. అయ్యా యేసయ్యా వందనాలు అయ్యా. మేలు చేయండి ప్రభా, సహాయం తెచ్చండి, ఆశ్రయించండి ప్రభా. ప్రతి కుటుంబంలో ఎవరైతే ప్రభా గుండెలు రోగులు ప్రభా, బీపీ షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో బాధపడిన ప్రభా, జ్వరం రంప దగ్గుతో బాధపడిన వాళ్ళు ప్రభా, లేకలేక నిస్సహాయ స్థితి రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏసయ్యా రక్షించండి, కాపుదల భద్రత ఉంచయ్యా ఏసయ్యా వందనాలు తండ్రి. గొప్ప రక్షణ దయచే ప్రభా, విశ్వాసం మూలంగా మేలు చేయబడుతుంది తండ్రి. నీ ఇష్టలుగా నీ చిత్తముగా నెరవేర్చినట్లకు ప్రతి ఒక్కరు కాపుదల భద్రత ఉంచమని ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నేను నాయన ఏసయ్యా వందనాలు తండ్రి ప్రభా. అనేక బిడ్డ వృద్ధాత్మల తల్లిదండ్రుల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. వృద్ధాత్మలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు, ప్రతి కోడలు, ప్రతి కొడుకులు మనములో మనరాలు చూసినట్టుగా జాగ్రత్తగా ప్రభా కుటుంబాన్ని కనికరి సమాధానం ప్రభావ వృద్ధాత్మల తండ్రి నైనా అలాగే ఆహారం అదిట్లు ఇచ్చినట్లుగా సహాయం దయచి ఆశ్రయించండి, ప్రేమించబడుతుంది తండ్రి. నీ ఇష్టలుగా నడిపించే గొప్ప వారాలను దయచేయం ప్రభా. నాయన నీ చిత్తము నెరవేర్చే వరకు సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచేయం ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన ఇంకేమన్నా ప్రభా జాబుల కోసం ప్రార్థిస్తున్నాం. జాబులు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, వాళ్ళ కొరకు ఆర్థిక సహాయం, ఆర్థిక సపోర్టు నీ చిత్తం నెరవేర్చినట్లకు సహాయం దయచేసి ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవా, నీ సపోర్ట్ కావాలి రాజా, వందనాలు తండ్రి. నాయన ఈ కోసం మా కోసం ప్రాణ త్యాగం పెట్టే యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మేలు చేయమని యేసునామమున తండ్రి. గొప్ప రక్షణ దయచిన ప్రభా, సహాయం దయచిన, ఆశ్రయించిన ప్రభా, మేలు చేయండి. వాళ్ళ కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు ప్రతి సమస్య నీకు అప్పగిస్తున్న ప్రభా. నీ ఇష్టలుగా ప్రేమించి గొప్ప వరాలు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.